ఈ కార్యక్రమ ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ అన్న గారికి, వేదిక మీద ఉన్న ఇతర మంత్రివర్గ సభ్యులందరికీ, పెద్దలకి, వేదిక ముందు ఉన్న మిత్రులారా, పెద్దలారా, అందెశ్రీ మనల్ని వదిలి ఆయన పాటను మాత్రమే మన ముందు ఉంచి వెళ్ళారు. గుర్రం జాషువా గారు 80 ఏండ్ల కిందట ఒక మాట రాశారు. గుర్రం జాషువా గుంటూరు జిల్లా వినుకొండలో పుట్టాడు. ఆయన రాసిన మాట ఏమిటంటే, రాజు మరణించెనొక తార రాలిపోయి, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకలయందు అనే మాట ఉన్నది. రాజులకి విగ్రహాలు నిర్మాణం చేస్తారు, ఆ విగ్రహాల్లో రాజులు ఉంటారు, కానీ సుకవి ప్రజల నాలుకల మీద ఉంటారు. ఆ సుకవి ఇవ్వాల అందెశ్రీ మన ప్రజల నాలుకల్లో, తెలంగాణ మొత్తం తెలుగు ప్రజల నాలుకల మీద ఉన్నాడు. అందెశ్రీ ప్రత్యేకత ఏమిటి అంటే, చాలామంది ఒక తరం కవులందరూ మనల్ని వదిలి వెళ్ళిపోయారు. తరమెల్లిపోతున్నదో అని గోరటి వెంకన్న ఒక అద్భుతమైన పాట రాశాడు. ఆ తరములో మొట్టమొదలు ఈ తెలంగాణ నేలని చైతన్యం చేసిన గూడంజన్న, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా, గట్టు మీన దొరోడేమో చెట్టు లక్క నిలచుండి, ఆలు నుండి తల్లిదాకా వాయు వరుస లేకుండా కొట్టుడేందిరో వాడి తిట్టుడేందిరో దొరయేందిరో నడుమ దోపిడేందిరో అని గూడంజన్న రాశాడు. గూడంజన్న 1972లో ఈ పాట రాస్తే ఆ పాటను అందుకొని ఎంతో మంది పాట కవులు ముందుకొచ్చారు. గద్దరన్న మనందరికీ తెలుసు, మొత్తం తెలుగు సాహిత్యాన్ని హిమాలయ శిఖరాల ఎత్తుకు ఎదిగించినటువంటి రాసినటువంటి అన్న గద్దరన్న మన ముందు ఉన్నారు. గూడంజన్న, గద్దరన్న, ఆ వరుస క్రమంలో అందెశ్రీ అన్న. ఈ అందెశ్రీ అన్నకి, ఈ అన్నలకి, మిగతా వారికి కవులకి, పాట కవులకున్న ప్రత్యేకత ఏమిటంటే, గూడంజన్న డిగ్రీ వరకు చదువుకున్నాడు, గద్దరన్న డిగ్రీ వరకు చదువుకున్నాడు, గోరటెంకన్న పీజీ వరకు చదువుకున్నాడు. అందెశ్రీ అన్న అక్షరాలు నేర్చుకోవడానికి ఒక పెద్ద యుద్ధమే చేశాడు. కనుక ఒక పెద్ద యుద్ధము చేసి ఈ కవిత్వం నాకెందుకు రాదు అని ఒక ప్రశ్న వేసుకున్నాడు. చాలామంది నన్ను అడిగారు, అందెశ్రీ అన్న పద్యంలాగా ఎందుకు రాస్తాడు పాటని, గద్దరన్నలాగా, గూడంజన్నలాగా, గోరటి వెంకన్నలాగా పాటను ఎందుకు రాయడు అని అడిగినప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చింది. ఆనాడు గుర్రం జాషువా సంస్కృతం నేర్చుకుందామని స్కూలుకు వెళితే సంస్కృతం నేర్పకుండా స్కూల్ నుంచి బయటికి నెట్టేశారు. నెట్టేసిన తర్వాత తన మిత్రుని ద్వారా సంస్కృతం నేర్చుకొని, బ్రాహ్మణ కౌలారా మీకు నేను ఏమాత్రం తీసిపోను, మీరు రాసిన పద్యంతో కన్నా నేను ఎక్కువగా పద్యం రాయగలనని గుర్రం జాషువా ఆనాడు నిరూపించాడు. ఆ తరువాత అక్షరానికి దూరమైన మనిషి, ఊరికి దూరమైన మనిషి, తల్లిదండ్రులకి దూరమైన మనిషి, తల్లిదండ్రులే లేరని ప్రకటించుకున్న మనిషిలు ఎక్కడికి వెళ్ళాడు?
అడవుల్లోకి వెళ్ళాడు, ప్రకృతిలోకి వెళ్ళాడు. పక్షులు, చెట్లు, చేమలు, పుట్టలు సుట్టాలుగా మారిపోయాయి. ఆ క్రమంలో నడుస్తూ ఉన్నప్పుడు, పరిగెత్తుతూ ఉన్నప్పుడు, పసులు కాస్తున్నప్పుడు కాళ్లకు ముళ్ళు గుచ్చుతే ఆ ముళ్ళు రక్తం కారుతూ ఉంటే చీము నెత్తురై పారిన ఆ పాదాల నుంచి, ఆ నోటి నుంచి, శరీరము నుంచి పాట తప్ప ఇంకొక ఆధారం లేదు ఆయనకి. పాటలో భాగమయ్యాడు, పాటనే శరీరంగా మారిపోయాడు. కనుక మెల్లగా ఆయన పద్యాన్ని నేర్చుకోవటం మొదలుపెట్టాడు. యక్షగానాన్ని విని యక్షగానం నుంచి పద్యం నేర్చుకున్నాడు. పల్లెటూర్లలో కోలాటం పాటలు విని పాట నేర్చుకున్నాడు. బతుకమ్మ పాటలు విని పాట నేర్చుకున్నాడు. ఇది అల్లికా వారసత్వం, ఇది రాత వారసత్వం కాదు, ఇది అల్లికా వారసత్వం. ఒక మంచాన్ని తాడు తీసుకొని అల్లుతాం మనం, ఒక బుట్టని ఎదురు కమ్మలతో అల్లుతాం మనం. ఎట్లయితే బుట్టని మంచాన్ని అల్లుతామో పాటని ఎవరు అల్లుతారయ్యా అంటే చదువు రాని వాళ్ళు పాటని అద్భుతంగా అల్లుతారు. అట్లాంటి ఒక అద్భుతమైన రచన మనకి అందెశ్రీ అన్నలో కనిపిస్తుంది. కనుక ఎవరికి తీసిపోనట్లుగా మీరు చూడండి, నాకు నా జ్ఞానాన్ని ఎవరైనా సరిచేయవచ్చు. 29 రాష్ట్రాల్లో భారతదేశంలో రాష్ట్ర గీతము రాసిన వ్యక్తి, చదువురాని వ్యక్తి రాష్ట్ర గీతం రాసిన వాళ్ళు, అట్టడుగు వర్గం నుంచి వచ్చి రాష్ట్ర గీతం రాసిన వారు బహుశా ఎవరు ఉండకపోవచ్చు. ఆయన రాష్ట్ర గీతం రాసిన తొలి రోజుల్లో తెలంగాణ సమాజం ప్రకటించుకున్నది. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రానికి మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ, మా కన్న తల్లికి మంగళారతులు అని పాట పాడాం. బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగలా గోదావరి పారిపోతుంటేను, బంగారు పంటలు ఆంధ్రకాయే, బక్క చిక్కిన బ్రతుకులు తెలంగాణ కాయే అని పాట పాడుకున్నాం మనం. అట్లాంటి సందర్భంలో ఈ మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ మాకొద్దు, మాకు జయ జయ హే తెలంగాణ కావాలి. ఈ పాటని పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయాల్లో, సభల్లో పాడుకున్న పాట. ఈ పాట అనధికారికంగా తెలంగాణ గీతంగా ఉండిపోయింది 10 సంవత్సరాలు. అధికారికంగా రేవంత్ అన్న, ఈ సందర్భంగా నేను రేవంత్ అన్నను పొగుడుతున్నానని ఎవరైనా అనుకోవచ్చు, ఎవరైనా నేను రేవంత్ అన్నని పొగుడుతున్నానని అనుకోవచ్చు. నేను రేవంత్ అన్న నుంచి ఆశించేది ఏమీ లేదు నేను. కనుక నేను ఇక్కడ పొగడ్త కాదు, ఒక సందర్భం వచ్చినప్పుడు అనధికారికంగా ఉన్న పాట అధికారికంగా ఎందుకు కాకూడదనే ఆలోచన వచ్చినప్పుడు దాన్ని అధికారికంగా రాష్ట్ర గీతం చేసిన వ్యక్తి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కనుక మిత్రులారా, నాకు తెలిసి ఒక అట్టడుగు ఆయన కులాలకు అతీతుడు. అదే గుర్రం జాషువా చెప్పాడు కదా, కుల మతాలు గీసుకున్న గీతల చొచ్చి పంజరాన పట్టు వడను నేను, నిఖిల లోకమెట్లు నిర్ణయించే తిరుగులేదు విశ్వనరుడా అన్నాడు. అందెశ్రీ విశ్వనరుడు. ఆయన ఏ కులంలో పుట్టాడో చెప్పలేదు. నాకు కులము లేదన్నాడు. కులము లేదని ప్రకటించుకోవటం మామూలు విషయం కాదు. అసాధారణమైన వ్యక్తులు మాత్రమే ఆ మాట మాట్లాడగలరు. అలా ప్రకటించుకున్న ఆ వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్ర గీతం రాసిన రచయితగా మారాడు. కనుక అట్టడుగు వర్గం నుంచి వచ్చిన వ్యక్తి పాటను చేతబడితే, మీరు చూడండి, ఈ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. మొత్తము తెలుగు నేల మీద ప్రజా ఉద్యమాలు వచ్చినప్పుడల్లా పాటలు రాసిన వాళ్ళందరూ వాళ్ళ సామాజిక వర్గాన్ని చూస్తే వాళ్ళందరూ దళితులే. గూడు అంజన్న దళితుడు, గద్దరన్న దళితుడు, గోరటి వెంకన్న దళితుడు, ఇక్కడ సజీవ సాక్ష్యంగా ఉన్న జయరాజన్న దళితుడు, అందెశ్రీ అన్న ఒకవేళ ఆయన ఒప్పుకోకపోయినా ఆయన పుట్టిన సామాజిక వర్గం నుంచి వచ్చాడు గనక తెలుగు సాహిత్యాన్ని పునీతం చేసిన వ్యక్తులు ఎవరయ్యా అంటే ఊరికి దూరంగా అంటరాని గుడిసెలో పుట్టిన వాళ్ళే. అందుకే తెలుగు సాహిత్యంలో ఈ పాటకి దక్కవలసినంత గౌరవం ఇవాళ రాష్ట్రగీతంగా దక్కింది. ఇంకా జరగవలసింది ఏమిటంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనూ తెలుగు విశ్వవిద్యాలయంలోనూ ఈ పాటల మీద ప్రత్యేకంగా పరిశోధన చేయడానికి ఒక కళాపీఠాన్ని నెలకొల్పి లేదా ఒక పరిశోధన కేంద్రం నెలకొల్పి దానికి కావలసిన నిధులని ప్రభుత్వం వైపు నుంచి ఇస్తే ఈ పాట గొప్పతనం ఏమిటో వేల సంవత్సరాల కిందట రాసిన నన్నయ్యలాగా ఈ పాట గొప్పతనం కూడా నిలబడుతుంది. ఈ సందర్భంగా పెద్దలందరూ ఉన్నారు. ఇంత చేసిన రేవంత్ అన్న పాట మీద పరిశోధన చేయడానికి సంవత్సరానికి 2 కోట్లు 3 కోట్లు ఇస్తే ఒక 10 మంది పరిశోధకులు దాని మీద పరిశోధన చేస్తారు. ఈ ఒక్క పని చేస్తే ఈ పాట దిగంతాలకు వ్యాపిస్తుందని కోరుకుంటూ నాకిచ్చిన ఈ అవకాశం ఈ సందర్భంగా అందెశ్రీకి, ఆయన లోకాతీత కవి, ఆయన లోక కవి, ఈ లోకాన్ని మనిషి విధ్వంసం పోతున్నప్పుడు మాయమైపోయిన మనిషిని తన పాట ద్వారా వ్యక్తం చేశాడు. అదేవిధంగా ఈ సమాజంలో కొమ్మ చెక్కుతే బొమ్మరా, కొలిచి మొక్కుతే అమ్మరా, ఆదికే ఏ మనిషి అయినా సరే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దేవుని మొక్కుతారు. కానీ ఆ దేవుడికి రూపం ఏమిటంటే ప్రకృతి రూపం అని చెప్పాడు. ఆ పాటలో మీరు చూస్తారు, ఎవరి నమ్మకాలు వాళ్ళవి అన్నాడు. ఇవాళ దేశంలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారు? ఒకే దేవుని మొక్కాలే, ఒకే ఓటు ఉండాలి, ఒకే ట్యాక్స్ ఉండాలి, ఒకే పార్లమెంట్ ఉండాలి, ఒకే ప్రధానమంత్రి ఉండాలి అంటున్నాడు. కానీ అందెశ్రీ అని అన్నాడు, ఎవరి నమ్మకాలు వారివి. ఎవరి నమ్మకాలు వారి అన్నప్పుడు ఒక ఎల్లమ్మ ఉంటుంది, మల్లమ్మ ఉంటుంది, పుల్లమ్మ ఉంటుంది, పోలేరమ్మ ఉంటుంది, కట్టమైసమ్మ ఉంటుంది, రాముడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు, శివుడు ఉంటాడు. ఎవరి నమ్మకాలు వాళ్ళవని ప్రకటించిన ఒక అద్భుతమైన కవికి నివాళులర్పించే ఒక అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున వందనాలతో thank you.